అందరికీ నమస్కారం. నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ హర్యానా ఎలక్షన్స్ దేశ రాజకీయాలకి ఒక దిక్సూచి అని చెప్పక తప్పదు. ఎందుకంటే మొన్న ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో ఊహించని విధంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి బలపడింది. అయితే ఎక్కువ మంది మెజారిటీ పీపుల్ బీజేపీకి నా మూడు వందల పైన వస్తాయని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ మూడు వందలు కాదు కదా, రెండు వందల నలభైకి వచ్చి ఆగిపోయింది బీజేపీ. ఇండియా కూటమి రెండు వందల వరకు పెరిగింది. అయితే రేపు జరగనున్న రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నికలు జమ్మూ కాశ్మీర్ అండ్ హర్యానా. జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ, ఫరూక్ అబ్దుల్లా పార్టీ కలిసి పోటీ చేసిన కాంగ్రెస్ అండ్ ఫరూక్ అబ్దుల్లా పార్టీ, ఈ రెండు పార్టీలు కలిపి సుమారు యాభై స్థానాల వరకు గెలిచే అవకాశం ఉంది. బీజేపీ పార్టీ ముప్పై స్థానాల వరకు గెలిచే అవకాశం ఉంది. ఇకపోతే పీడీపీ ఈ పార్టీ కూడా పది స్థానాల వరకు గెలిచే అవకాశం ఉంది. అయితే పీడీపీ వారు కాంగ్రెస్తోనూ ఫరూక్ అబ్దుల్లాతోనూ ఈ కూటమితో జతకట్టే అవకాశం ఉంది. పీడీపీ వాళ్ళు కూడా పీడీపీ, కాంగ్రెస్, ఫరూక్ అబ్దుల్లా ఈ మూడు పార్టీలు కలిపి ఒక కూటమి కింద అధికారంలోకి వచ్చే అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇకపోతే బీజేపీ వాళ్ళు ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలు గెలుచుకుని వాళ్ళు అపోజిషన్ పార్టీగా ఉండే అవకాశం ఉంది. మొత్తం ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో తొంభై నియోజకవర్గాలు. అంతేకాకుండా ఇక హర్యానా, హర్యానాలో కూడా తొంభై నియోజకవర్గాలు. తొంభైలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సాలిడ్గా అరవై స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. ఇక బీజేపీ పార్టీ ముప్పై స్థానాల్లోనూ, లేదంటే ఇంకా తక్కువగాను సుమారు బీజేపీకి ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాలు, అదే ఇతరులు కొంతమంది గెలిచే అవకాశం ఉంది. హర్యానా అండ్ జమ్మూ కాశ్మీర్ రెండు కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక ఉత్సాహాన్ని తీసుకొచ్చే ఎన్నికలుగా చెప్పొచ్చు. అంతేకాకుండా ఇండియా కూటమి బలపడుతుంది అనేదానికి కూడా ఇది ఒక ఉదాహరణ. మోడీ గాలి, మోడీ ఇమేజ్ ఏదైతే ఉందో అది డే బై డే తగ్గుతుంది అనేది కూడా మనకి ఈ సందర్భంగా తెలియవస్తుంది. ఇకపోతే రానున్న రోజుల్లో మహారాష్ట్ర ఇంకా రెండు మూడు రాష్ట్రాలు ఎన్నికలు ఉన్నాయి. వాటిల్లో కూడా మోడీ ఇమేజ్ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది అనేది ఈ ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.